సామాన్య ప్రజల వాడుక భాషలో అసలైన భగవద్గీత శ్లోక తాత్పర్యములతో దేవుని మాటలు. భగవద్గీత ఏదో మత గ్రంథమునకు చెందిన గ్రంథము కాదు. ఇది సృష్టి రహస్యములు తెలుపు సనాతన ధర్మ గ్రంథము. ఇది మానవుల మానసిక శాస్త్రము. మానవ జాతి ఐకమత్యమును ఉద్ధరణకై స్వయాన ఆదిదేవుడైన శ్రీకృష్ణ భగవానుని నోటి ద్వారా వెలువడినది. అహింసతో కూడిన అన్ని సనాతన ధర్మ పూరిత దైవ మార్గమును ప్రతిపాదించుచున్నది. భగవద్గీత వల్ల personality development. ఇది ప్రయోగాత్మకంగా భగవద్గీత అనగా దీనిని ప్రతిరోజు చదివి నిత్య జీవితంలో ఆచరించినచో మీ తలరాతను మార్చును, మీకు సుఖశాంతులు లభించును, ఆయుష్ పెరుగును, ఆరోగ్యం ఐశ్వర్యములు సిరి సంపదలు పెరుగును, యువకులకు ఉద్యోగం లభించును. భగవద్గీత అనగా దేవుని మాటలు. మన ఉద్ధరణకై దేవాది దేవుడు ఆది దేవుడు శ్రీకృష్ణ భగవానుడు నుంచి మన గూర్చి మనము బాగుపడే విధానం గురించి ఇందు తెలుపబడినది. ఇట్లు గనకోట వెంకట శాస్త్రి గారు. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో పెట్టండి. మీ డౌట్స్ అన్ని మేము క్లారిఫై చేస్తాం, పుస్తకాలు మీకు అందజేస్తాము. మళ్ళీ ఆర్పి పట్నాయక్ భగవద్గీత యూట్యూబ్.